జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం నియోజకవర్గ పరిధిలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్లతో కలిసి ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రానికి ధాన్యం తీసుకొచ్చిన సత్యనారాయణ అనే రైతును ధాన్యం వివరాలు అడిగారు. ఎన్ని ఎకరాల్లో పంట వేశావు, ఎన్ని బస్తాల ధాన్యాన్ని తీసుకొచ్చావు, ఎన్ని క్వింటాల ధాన్యం ఉంటుందని సంబంధిత వివరాలపై ఆరా తీశారు. ఇక ఈ మేరకు ఆ రైతు స్పందిస్తూ నాలుగు ఎకరాల్లో పంట పండించారని, రెండు వందల బస్తాల ధాన్యాన్ని తీసుకొచ్చానని, నూట నలభై క్వింటాల వరకు ఉంటుందని ఎమ్మెల్యేకు రైతు సత్యనారాయణ వివరించారు. అలాగే ఇప్పటి వరకు ఈ కేంద్రంలో ఎంతమంది రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేశారు, ఎన్ని క్వింటాల ధాన్యం కొనుగోలు చేశారు, ఎంతమంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారని కేంద్ర నిర్వాహకులను అడిగారు. ఈ క్రమంలో వారు స్పందిస్తూ ఇప్పటి వరకు నలభై ఎనిమిది మంది రైతుల వద్ద నుంచి మూడు వేల మూడు వందల క్వింటాల ధాన్యాన్ని కొనుగోలు చేశామని, నలభై ఆరు మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేశామని ఎమ్మెల్యేకు కేంద్ర నిర్వాహకులు వివరించారు. ఈ మేరకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ జిల్లాలో ధాన్యం కొనుగోలు సజావుగా జరిగేలా జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని ఎమ్మెల్యే కొనియాడారు.
ఇరవై ఐదు దాకా వస్తుంది.
బాగుపడింది. అయితే ఎన్ని ఎన్ని మొత్తం ఎన్ని బస్తాలు అయింది?
మొత్తము రెండు వందల బస్తాల దాకా.
రెండు వందల బస్తాలు అంటే క్వింటాలు ఎంత అవుతాయి? ఎక్కువ అవుతుంది,
పోయి
దాదాపు నూట నలభై అవుతుంది, నూట నలభై క్వింటాలు అవుతుంది. రెండు వేల మూడు వందల ఇరవై. ఇరవై ఎనిమిది సార్. అమ్మా, ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఐకేపీ ద్వారా ఇప్పటి వరకు ఎన్ని క్వింటాలు కొన్నారు?
ఇది ఆర్ఎన్ఆర్ ఇరవై ఎనిమిది సార్.
ఆ, మూడు మూడు వేల చిల్లర కొన్నాం సార్. ముప్పై మూడు వేల మూడు వందల చిల్లర, సారీ, మూడు మూడు వేల మూడు వందల ముప్పై కొన్నాం సార్ చిల్లర.
ముప్పై మూడు వేల మూడు వేల మూడు వందల క్వింటాల్స్ కొన్నారు.
ఉమ్, అవును సార్.
ఎంతమంది రైతులు?
Forty eight members sir.
Forty eight members. వాళ్ళందరికీ ఎంతమందికి డబ్బులు జమ అయినాయి?
ఇప్పుడు టూ ట్రక్ షీట్స్ పెండింగ్ ఉన్నాయి సార్. మిగిలిన అందరికీ పడిపోయాయి సార్.
నలభై ఆరు మెంబర్స్కి వచ్చాయి. రెండంటే రెండు ఉన్నాయి సార్, చూసాను నిన్న మూమెంట్.
నలభై ఆరు మందికి పేమెంట్ అయింది.
పేమెంట్ అయిపోయింది సార్.
పేమెంట్ అయిపోయింది.
బోనస్ ఎంతమందికి వచ్చింది?
బోనస్ అంటే.
అంటే వీళ్ళతోని కంటే వీళ్ళు ఇంజనీరింగ్ అదే వీళ్ళతోనే కదా.
అదే ఇంజనీరింగ్, అదే.
ఇప్పుడు ఇది టోటల్గా మీరు హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారండి? మీకు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా పేపర్ ట్రాన్సాక్షన్ అంతా అయిపోయిందా?
హ్యాండింగ్ Everything complete.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది రివైజ్డ్ ఎస్టిమేట్ పెట్టారట కదా?
అవును సార్, యాక్చువల్గా మనకు ఒరిజినల్ జియో థర్టీ ఫైవ్కి వచ్చింది సార్. ఇప్పుడు forty five point five crores.